నమస్తే అండి అందరికీ. Welcome to my channel house wife home world. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముందు
ముందుగా మీ అందరికీ, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హ్యాపీ రిపబ్లిక్ డే అండి. నేను మీషోలో నుండి అయితే ఇది సెకండ్ టైంని ఒక వస్తువునైతే ఆర్డర్ పెట్టిన. అది మన ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే ఖచ్చితంగా మనకి యూజ్ఫుల్ అండి. అందుకోసమనే వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా పిల్లలు పుట్టినప్పటి నుంచి వెళ్ళి వాళ్ళకి ఇంకా చిన్నప్పటి నుండే డైపర్లు అయితే వేస్తాం కదా, నైట్ టైంలో అయితే ఎక్కువగా వాళ్ళు టాయిలెట్ చేస్తారని చెప్పేసి. అయితే నేను ఎప్పుడో చెప్పిన మీకు, నేను ఆన్లైన్లో అయితే ఇట్లా bedsheet, waterproof bedsheet తీసుకున్నా అని చెప్పి. అంటే మాకు కాదు ఇది, అమ్మ వాళ్ళకైతే తీసుకున్నాను. ఇంకా మాదేమో నేవీ బ్లూ కలర్, మా అమ్మ వాళ్ళదేమో రెడ్ అంటే మెరూన్ కలర్లో ఉంది. చాలా బాగుందబ్బా నిజంగా. క్వాలిటీ విషయానికైతే అసలు సూపర్. మా దానికంటే ఇంకా మా అమ్మ వాళ్ళది ఇంకా మంచిగా వచ్చింది. అంటే అంటే రెండు క్వాలిటీలు అయితే సేమే. కలర్ విషయానికి వస్తే అమ్మ వాళ్ళది చాలా బాగుంది. ఇంకా లోపల చూసిరా ఇట్లా కవర్ లాగానైతే వచ్చింది. మన పిల్లలు అంటే పాస్ చేసినా కూడా లోపలికి వెళ్ళదు, బెడ్ అనేది తడిచిపోకుండా ఉంటుంది అన్నమాట. దీన్ని మనం ఒక వన్ మంత్కి ఒకసారా లేకపోతే వన్ మంత్లో టూ త్రీ టైమ్సా వాష్ చేసుకుంటే అయిపోతుంది. మరి ఊరికే వాష్ చేసినా కూడా ఈ లోపల వైట్ కవర్ ఉంది కదా, అది పోతుంది. అది పోయిందంటే ఇంకా మనకి వేస్ట్ అన్నమాట. అందుకోసమనే ఎక్కువ సార్లు అయితే దీన్ని వాష్ చేయొద్దబ్బా. జస్ట్ మనకు ఎప్పుడైనా ఉతకాలి అనిపిస్తే ఒకటి రెండు సార్లు అంతే. ఇంకా మనం రోజు ఉతకాలంటే ఉతకలేం కదా, ఇట్లా ఆరేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం దీన్ని ఇట్లా నేను చెప్పినా కదా, ఎలాస్టిక్ కూడా వచ్చింది బెడ్కి, హ్యాపీగా తొడిగించుకోవచ్చు అన్నమాట.
అంతే.
మనకి ఎలాస్టిక్ లేకుండా ఉంటే ఊరికే అటు ఇటు మనం కూర్చున్న కొద్దీ వెళ్ళిపోతూ ఉంటుంది బెడ్షీట్. కానీ దీనికి ఎలాస్టిక్ ఉంది కదా, హ్యాపీగా పెట్టేసుకోవచ్చు బెడ్కి. నాకైతే చాలా నచ్చిందబ్బా. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా వెళ్ళి అయితే ఆర్డర్ చేసుకోండి. ఇంకా మనం భూమి మీదకి వచ్చినాం కదా, ఎప్పటికీ శాశ్వతంగానైతే ఉండిపోము.
ఇంకోండి.
ఖచ్చితంగా మన టైం అయిపోతే మనమైతే ఇంకా దేవుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. అది ఎవరమైనా సరే అండి, నేనైనా మీరైనా ఎవరమైనా సరే. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ఈ చెట్టు ఉంది కదా, మా నాన్న ఇచ్చిండు. మా నాన్న చిన్న మండను తీసుకొచ్చిండు, పెద్ద చెట్టుని చేసిండు. ఆ చెట్టు దగ్గర నుంచి నాకు చిన్న మండ కట్ చేసి ఇస్తే నేను తీసుకొచ్చుకొని మా ఇంటి దగ్గర అంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకున్నాను. అది ఇప్పుడు ఇంత పెద్దగా అయింది, చాలా బాగుంటుంది. ఇది అంజీరా చెట్టు అండి. దీనికి వాటర్ పడదామంటే అన్ని వాటర్ని కాలువలోకే పడిపోతున్నాయి అని చెప్పి అయితే మా హస్బెండ్ అయితే ఇట్లా చిన్నగా కుండీలాగా అయితే కడుతున్నాడు దానికి. ఇంకా వాటర్ మంచిగా అక్కడే ఆగిపోతాయి అని చెప్పి.
ఈ చెట్టు
ఇంకొకటి మా నాన్న ఆన్లైన్లో ఆర్డర్ చేసిండు మల్బెర్రీ ట్రీ అని చెప్పి. చాలా బాగుంటాయి పండ్లు, సేమ్ మనకి బొంత పురుగులాగా ఉంటాయి పండ్లు చూస్తే, కానీ తింటే మాత్రం భలే ఉంటాయి అబ్బా నిజంగా. అవైతే అల్ల నెరవండు కలర్ అయిన తర్వాత ఇంకా మంచిగా ఉంటవి పండ్లు. మా నాన్న గుర్తులు అన్నమాట ఇవి రెండు నాకు.
అయితే
ఈ అంజీరా చెట్టు ఇంకా మల్బెర్రీ చెట్టు, రెండు చెట్లు మా నాన్న అయితే ఇచ్చిండు. ఇది నేను చూపెట్టేదైతే ఫస్ట్ అంజీరా చెట్టు అన్నమాట.
ఈ
అంజీరా పండ్లు అయితే భలే బాగుంటాయి తీయగా. ఇంకా చాలామంది బయట షాపులలో వీటిని ఎండబెట్టి కూడా అమ్ముతారు. ఎండబెట్టి అమ్మితే నాకు అంత పెద్దగా నచ్చలేదు, కానీ పండు మాత్రం భలే ఉంటుంది చెట్టు మీద ఉన్నప్పుడు. మా హస్బెండ్ ఒకసారి కొనుకొచ్చుండే, అంత పెద్దగా మంచి అనిపించలే, అట్లా పండ్లే బాగున్నాయి ఇట్లా ఎందుకు అమ్ముతారంటే ఇంకా అమ్ముతారు మనకి అందులో విటమిన్స్ ప్రోటీన్స్ ఉంటాయి కదా అని చెప్పిండు.
ఇంకా ఇక్కడైతే ఇది మాల్బెర్రీ ట్రీ అన్నమాట. అదే బొంత పురుగులాగా ఉంటాయి పండ్లు అని చెప్పిన కదా, ఇదే చెట్టు అన్నమాట. నేను నా షార్ట్స్లో కానీ లాంగ్ వీడియోస్లో కానీ ఈ మాల్బెర్రీస్ ఇంకా అంజీర పండ్లు కూడా పెట్టిన, కావాలంటే వీళ్ళైతే చూడండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక తోట అని పెట్టిన, అందులో ఉంటవి మాల్బెర్రీ ఇంకా అంజీర పండ్లు.
ఇంకా మేము మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినాం అనుకోండి, ఇంకా మా అన్న పిల్లలు, తమ్ముని పిల్లలు, మా పిల్లలు, మేము తల్లులం పిల్లలం అందరం చెట్ల దగ్గరనే ఉంటాం. ఎందుకంటే ఆ పండ్లు అంతా మంచిగా ఉంటాయి. ఇంకా కోతుల్లాగానే ఉండిపోతాం ఆ చెట్ల దగ్గర తినుకుంటూ.
ఇంకా మీకు ఒక విషయం అయితే చెప్తాను ఇక్కడ నేను. మనకి శరీరం పైన ఎట్లాంటి పుండ్లున్నా, అంటే మనకి దురద ఇంకా గజ్జి తామర ఇట్లాంటివి ఏ ఉన్నా సరే ఇది ఒకటైతే ట్రిక్ అయితే యూజ్ చేయండి, మంచిగా పనిచేస్తుంది. మనకి నల్ల కాకరకాయలు ఉంటాయి కదా, ఆ నల్ల కాకరకాయలోవి షీడ్స్ అన్నీ తీసేసి మంచిగా మిక్సీకి అయితే వేసుకోండి. ఇంకా మీకు మంచిగా అనిపిస్తే పసుపును కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో. చాలా మంచిగా వర్క్ అవుతుందండి. ఒకసారి అయితే రిజల్ట్ అయితే చూడండి. దీన్ని మనం ఫిఫ్టీన్ డేస్ వరకు ఖచ్చితంగా రెగ్యులర్గా యూజ్ చేయాలన్నమాట. మనం నైట్ పడుకునేటప్పుడైనా పెట్టుకోవచ్చు, లేదంటే మనం మార్నింగ్ టైంలో ఒక టూ అవర్స్ పెట్టుకోవాలి. మనకి ఇక్కడ గజ్జి తామర దురద ఏది ఉన్నా సరే ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుందండి. మనం ఒక టూ త్రీ డేస్ వాడి రిజల్ట్ లేదంటే అది కనిపించదు, ఎందుకంటే న్యాచురల్ కదా ఇది. మనకి తెలియాలి అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా యూజ్ చేస్తేనే మనకి రిజల్ట్ అనేది అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. మనం ఇందులో అయితే ఖచ్చితంగా పచ్చకర్పూరం అని దొరుకుతుంది బయట, అది స్మెల్ టెంపుల్స్లలో స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. అది ఇందులో వేసుకోవాలి కొద్దిగా.
ఆ పచ్చ కర్పూరం అనేది పొడి చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ అయితే వేసుకుని మంచిగా కలుపుకోండి. మనకి ఎక్కడైతే పుండ్లు ఉంటాయో, గజ్జి అంటాం కదా, అది ఎక్కడైతే ఉంటుందో, గజ్జి అయినా తామర ఇంకేదైనా సరే, చర్మ రోగాలు ఏ ఉన్నా సరే సరే అండి. ఇంకా దురద కూడా, దురదకి కూడా మంచిగా పనిచేస్తుంది. నేను చూపిస్తున్నా కదా పచ్చ కర్పూరం, ఇది ఇది వన్ టేబుల్ స్పూన్ పౌడర్ అయితే మనం యాడ్ చేసుకొని ఒక నైట్ మొత్తం పెట్టుకోవచ్చు, అంటే నైట్ మొత్తం ఉంచుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత మనము సేమ్ మనకు గోరింటాకు ఎట్లా పెట్టుకుంటాం అదే విధంగా ఇది కూడా పెట్టేసుకోవాలన్నమాట. ఇంకొకటి, మనకు ఒకవేళ నైట్ టైం టైం లేదు అని అనుకుంటే, అంటే మాకు అంత ఇంట్రెస్ట్ లేదు నైట్ పెట్టుకునేది, బట్టలకి గిట్లా అంటుతుంది అనుకుంటే, మార్నింగ్ టైంలోనే ఒక టూ అవర్స్ పెట్టుకున్నామంటే ఖచ్చితంగా మనకు ఫస్ట్ దురద అనేది తగ్గిపోతుంది. దురద తగ్గిపోతే ఆల్మోస్ట్ పుండ్లు కూడా తగ్గిపోతుంది. ఇట్లా మనం ఖచ్చితంగా ఫిఫ్టీన్ డేస్ వాడామంటే మనకి అక్కడ ఉన్న పుండు చచ్చిపోతుంది, మనకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. ట్రై చేయండి. మీలో పైన ఉన్న ఎటువంటి అది ఎట్లాంటి వ్యాధి అయినా సరే ఖచ్చితంగా తగ్గిపోతుంది.
శరీరం
ట్రై చేయండి. నచ్చితే ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి గైస్. ఇంకా వీడియోని లాస్ట్ వరకు అయితే పూర్తిగా చూడండి. మనకి ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు దీంతో మాత్రం. నాకు ఇదైతే మా హస్బెండ్ చెప్పిండు, ఇంకా మా అన్న కూడా చెప్పిండు, చాలా మంచిగా వర్క్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి అబ్బా. మనకి కాకరకాయలు లేకపోతే వేపాకు ఉంటుంది కదా, వేపాకుని మంచిగా కడుక్కొని పసుపు వేపాకు మంచిగా గ్రైండర్ పట్టుకున్న తర్వాత ఇది కూడా ఓవర్ నైట్ అంతా అప్లై చేసుకోవచ్చు. లేదంటే మార్నింగ్ టైంలో టూ అవర్స్ సేమ్ పచ్చకర్పూరం వేసి అయితే పెట్టుకుంటే మనకి రిజల్ట్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఖచ్చితంగా వీడియో నచ్చితే అయితే ఏం చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి గైస్. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు bye bye, thank you for watching.